హాయ్ అండి, నేను మీ vijay. ప్రస్తుతానికైతే నేను చెప్పినవి జరిగినాయి. రైలు యాక్సిడెంట్ జరుగుద్దని చెప్పాను, అది జరిగింది. నిన్న నిన్న మార్నింగ్ జరిగింది, మీకు టీవీలో వచ్చి ఉంటుంది. రెండోది హైదరాబాద్లో భారీ పేలుడు. రెండు, ఒకటి కాదు రెండు. నేను ఆ రోజు చెప్పిన భారీ పేలుడు ఇదే. అర్థమవుతుందా? మూడోది ఢిల్లీ గురించి చెప్పాను కదా, అది కూడా నిన్నే జరిగింది. అది కూడా అగ్ని ప్రమాదమే, కొంచెం గట్టిగానే జరిగింది అది కూడా. కావాలంటే మీకు షేర్ షాట్లో వస్తాయి, లేదంటే యూట్యూబ్లో వస్తాయి, లేదంటే ఆల్రెడీ టీవీలో స్క్రోల్ అవుతున్నాయి చూడండి. నాకు తెలిసిన వాళ్ళకి మాత్రం వాట్సాప్ రూపంలో పెట్టాను, మిగతా వాళ్ళకి నార్మల్గా ఇప్పుడు చిన్న వీడియోలా పెడుతున్నాను. నేను చెప్తాను అంతే, రిజల్ట్ టీవీలో వస్తుంది, మీరు చూసుకోండి. చెప్పాను కదా, మీరు కాలజ్ఞానం అనుకుంటారో మీరు ఏదన్నా అనుకోండి, దానికి నాకు సంబంధం లేదు. ప్లస్ ఏంటంటే
జాతక పేటీలో పైసలు చీటీకి.
జరగబోయే జరగబోయే వాటికన్నింటికి నేను కారణం కాదండి. పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు కారణం. సృష్టి, లయ, క్రియ ఈ మూడు సర్వసాధారణం. అంటే పుట్టడము, పెరగడము, చనిపోవడం. కానీ పుట్టిన వెమ్మటనే చనిపోవడం కూడా లయకారకుడికి ఇష్టమేనండి. ఎందుకంటే ఆ పుట్టడం వరకే మానవ జన్మ ఉంటుంది, తర్వాత ఎలా తీసుకెళ్ళిపోవాలో ఆయన తీసుకెళ్ళిపోతాడు, దానికి ఎవరూ కారణం కాదు. నేను ముందే చెప్పాను మీకు, విత్ లైవ్ కూడా చూపించాను. మొన్న నా ఫేస్ రివీల్ చేశాను మీకు.
మీరు విన్నారో లేదో, చూసారో చూడలేదో, ఇక్కడ వాటరు, చుట్టూ అడవులు, పైన ఆకాశము, మబ్బులు, సూర్యోదయం మొత్తం అన్నీ చూపించాను. ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయండి విపత్తులు, గమనించగలరు. అన్నీ ఉన్నవాళ్లే అణిగిమణిగి ఉంటారండి. అందుకే నేను ఇప్పుడు సైలెంట్గా ఉంటాను. కాకపోతే నన్ను కావాలని రెచ్చగొడుతున్నారు. ఒక ఇద్దరు వాళ్ళకి మరణ శాసనం పరమేశ్వరుడు రాశాడు. మరణ శాసనం అనేది వాళ్ళిద్దరికీ భగవంతుడు రాశాడు. చెప్పడమే తరువాయి. నేను ఆల్రెడీ నేను చెప్పేసుకున్నా. మనస వాచ కర్మణ అంటే మనం శరీరంలో ఉన్న మనసు, మనసుకు మించిన ఆత్మ, అంటే మన శరీరంలో ఉన్న ఆత్మే పరమాత్మ. పరమాత్మకి సంకేతం ఇచ్చామంటే అది ఆటోమేటిక్గా జరిగిపోద్ది. మీ కష్టాలు నేను తీర్చినట్టే నాకు కష్టం ఉంటుంది కదా, ఆ కష్టాన్ని ఎవరొక రూపంలో ఆయన తీరుస్తాడు. కాబట్టి జరగాల్సింది జరుగుతాయి. ఒకడైతే ఊరికనే ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. వాడికి వీలైతే రేపు ఎల్లుండి జాబ్ పోవచ్చు. మూడోది, ఆయన శాసనం రాశాడు, జరగబోయే జరగబోయేది. శత్రువుల్ని నేను పక్కన ఎక్కువ కాలం పెట్టుకోనండి. రుణశేషం శత్రుశేషం పక్కనే ఉండకూడదు. అప్పు ఒకటి, శత్రువు ఒకటి. అయితే మనం బలైపోవాలి, లేకపోతే పక్కవాడన్నా బలి బలైపోవాలి. శత్రువు అనేవాడిని మాత్రం పెట్టుకోను. ఇప్పుడు తునికి బొల్లారం ఒక ఆయన ఉన్నాడు.
ఆయన పేరొద్దండి. మొన్న నేను వేరే వాళ్ళకి పాపం పెద్ద ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాము, జీడిమెట్ల. జీడిమెట్ల దగ్గరికి వెళ్తే మా ఇంటికి రాకుండా వాళ్ళ ఇంటికి పోవటం ఏంటండి అని చెప్పేసి అడిగాడు. ఏమండి ఈరోజు కాబట్టి మీ కాటికి రేపు వస్తాను, ఆయన చచ్చిపోయే పరిస్థితులు అంటే సస్తే సావనండి, మాకెందుకు, మా ఇంటికి రావాలి మీరు, అదే మాకు ముఖ్యం. అది కరెక్ట్ కాదు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన ఫోన్ ఎత్తలే, నేను ఫోన్ చేస్తున్నాడు. ఆయనది పెద్ద ఇబ్బంది లేదనుకోండి, అది వాళ్ళ ఇంటి సమస్య. అది వస్తా అన్నప్పుడు వస్తాను. ఒక గురువుని తీసుకెళ్లే విధానం ఏంటో తెలుసా? లేదు గురువు కాదు, ఒక మనం ఏదైనా ఒక స్నేహితుడు అనుకొని ఇంటికి పిలిచే విధానం ఎలా ఉండాలో తెలుసా? తను రావటము, దగ్గరుండి తీసుకెళ్ళడం, మళ్ళీ యథావిధిగా ఉన్న స్థానంలో వదిలిపెట్టడం. రెండోది ఏంటో చెప్పమంటారా? ఒకటి, ఏదైనా వెహికల్ బుక్ చేయడము, అడ్రస్కి తీసుకురమ్మని చెప్పడం, మళ్ళీ యథాస్థానంలో వదలడం. ఈ రెండు ఆయన చేయలే. మీరు రాండి మీరు రాండి, ఆడొచ్చే జనాభాని వాళ్ళ సమస్య చూసేదా, నేను బయట ఊర్లు తిరిగేదా అంటే ఆయనది సమస్య కావచ్చు, నేను కాదని చెప్పలా. కానీ ఏ రోజు ఎవరింటికి వెళ్ళాలో నిర్ణయించుకునేది నేను కానీ ఆయన కాదు కదా. ఇప్పుడు నాకు ఇష్టం నేను తింటే నేను తినను, మీరైనా నేనైనా ఇష్టం లేకుండా ఏం చేయం కదండి. నేను ఒక టైం ఇచ్చి ఆయనకి ఓపిక లేదు, ఎవరు చేస్తే నాకేంటండి, మేము బాగుండాలి అన్నాడు ఆయన. అది పరిస్థితి. అర్థమైందా? ఇలాంటి వాళ్ళు భూమికి భారం, పక్కన వాళ్ళకి సహాయం చేయరు. చచ్చినా కూడా నాకేంటి, మీరు వచ్చేది కావాలి. అలాంటి వాళ్ళకి అస్సలు నేను సహాయమే చేయను. సామ దాన భేద దండోపాయాలని నాలుగు ఉంటాయండి. మంచిగా పిలుచుకోవడం, బుజ్జగించి చెప్పుకోవడము, కొంచెం హెచ్చరించి చెప్పించుకోవడము, నాలుగోది నాలుగోసారి దండోపాయం అండి, కొట్టి చెప్పడం. కొట్టడం అంటే నా లెక్కలో వేరే విధము, మామూలుగా మనుషులకైతే కొట్టి చెప్పడం, వాళ్ళు వీళ్ళు గొడవ పడ్డం లాంటిది అనుకోండి. ఈ మూడిట్లో ఆయన చేయింది ఏంటో తెలుసా? దండోపాయం. ఆయన చేయకూడదు ఏంటో తెలుసా? దండోపాయమే. రెండోది ఆయన చేయాల్సింది ఏంటో తెలుసా? సామ అంటే సామరస్యంగా, మంచితనంగా, సద్బుద్ధితో ఎలా పిలవాలో అలా పిలవకపోవడం. రెండోది, పక్కన వాడు సచ్చినా పర్వాలేదు నువ్వు నా ఇంటికి రా అని అనడం. రెండు తప్పే.
సరేలేండి, అలాంటి వాళ్ళ గురించి మనకి ఎందుకు. కానీ ఆ ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోతారని చెప్పాను కదా, అది జరిగింది చూసుకోండి. రెండోది హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం జరుగుతుందని ఎన్నో తేదీ చెప్పాను, తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ చెప్పా తొమ్మిదో తేదీ చెప్పాను. మళ్ళీ వచ్చి మధ్యలో లైవ్లో కూడా చెప్పాను. మహారాష్ట్ర గురించి అయితే మధ్యలో చెప్పాను, అది జరిగింది. ఢిల్లీ గురించి కూడా లైవ్లోనే చెప్పాను, అది నిన్న రాత్రి జరిగింది. రెండు అగ్ని వల్లే, కానీ అధిక నష్టం భరాయించింది హైదరాబాద్. ఎవరు ఎక్కడ ఏమనేది మనకు తెలియదండి. భగవంతుడు జరుగుద్దని మనకు చెప్పినప్పుడు అది తిరిగి చెప్తున్నానే తప్ప నేను యదా యదాని ధర్మస్య సంభవామి యుగే యుగే. ఎప్పుడు ఏమి జరగాలో కలిధర్మము కాలధర్మము రెండు కాలం నిర్ణయించుకుంటూ పోద్ది. నేను చెప్తేనో మీరు అడిగితేనో ఏది జరగదు. అట్లానే కొన్ని యంత్రపరమైన మంత్రపరమైన తంత్రపరమైన ఒక నెల అటు ఉండొచ్చు, ఒక నెల ఇటు ఉండొచ్చు. మనం శాసనం చేయలేం దేన్ని కూడా. ఇప్పుడు నేనైతే చెప్తున్నాను కానీ డేట్ మెన్షన్ చేస్తున్నాను, ఒక ఈ వారము అంటున్నాను తప్ప దాన్ని పర్టికులర్గా ఒక డేట్ అనేది కొన్నిటి వాటికే చెప్తున్నా కదా. అందువల్ల ఏంటంటే అండి, మంత్రసిద్ధి తీసుకున్న వాళ్ళకైనా యంత్రసిద్ధి తీసుకున్న వాళ్ళకైనా తాంత్రికం పద్ధతిలో ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే ఒకటే విధానం ఉంటుంది. ఒక పని జరగాలంటే మనం పది రోజులు అనుకుంటే అది పదిహేను రోజులు కావచ్చు, ఇరవై రోజులు కూడా కావచ్చు. ఆన్ the స్పాట్లో అయిపోవాలంటే ఏది కాదు. అలా చెప్పేది నేనైనా సరే వేరే వాళ్ళైనా సరే వినొద్దు, మీరు నమ్మొద్దు. రెండో విషయం ఏంటో చెప్పమంటారా, గంటలో జరిగే పనులు ఏవీ లేవు. మూడో విషయం ఏంటో చెప్పమంటారా, సాధన విధానాన్ని చేసి దాన్ని అంటే ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే నేను ఇప్పుడు ఒక సాధన చేశాను, దాన్ని ఉపయోగించే పద్ధతి ఏం చేయాలి? కష్టం వచ్చిన వాడు ఇంటికాడకో లేకపోతే కష్టం ఉన్న వాళ్ళు ఇంటికాడకో పోయి దాన్ని నిరూపణ చేసుకోవాలి, మనకు సిద్ధి జరిగిందా లేదా అనేది. అది చేయకుండా వీళ్ళు వీళ్ళ పనులు చేసుకొని వీళ్ళు వీళ్ళే ఊహించుకుంటున్నారు. కానీ అదే మంత్రదేవతలు వీళ్ళని తినేస్తాయని తెలియట్లే. ఇవన్నీ ఎందుకులే కానండి. ఆ ఫ్లైట్ది కూడా చూశారు కదా, ఫ్లైట్ది మొన్న చెప్పాను, అమెరికాలో ఫ్లైట్ కూలిపోతుంది, కూలిపోయింది కదా. సునామీ ఒకటి ఉంది, రావాలి. మళ్ళీ ఒక బస్సు యాక్సిడెంట్ ఉంది.
దాంట్లో రెండు వందల మంది దాకా చనిపోవచ్చు. ఒక బస్సులో రెండు వందల మంది కాదండి, రెండు బస్సులు ఢీకొంటే రెండు వందల మంది. అది కాలధర్మం, కలిధర్మం. ఓం హరి ఓం ఐం క్లీం గ్రం శ్రీ ఆంజనేయం కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. ఇదొక్కటే మీకు నేను ఇవ్వగలే వరం, అంతకు మించి ఏం లేదండి. ఉంటాను నేను, శత్రునాశనం చూసుకోవాలి ముందు.